Harish Rao, KTR లాంటి పెద్ద నాయకులను తిడితే తాను పెద్దవాడినని అవుతాననే భావనలో మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడని బీఆర్ఎస్ నాయకులు ఎడ్ల సోమిరెడ్డి, ఎల్లారెడ్డి అన్నారు. మాటిమాటికి సిద్దిపేటకు వచ్చే మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేటకు చేసింది ఏమిటో ప్రజలకు చెప్పాలన్నారు. హరీష్ రావు, కేటీఆర్లపై మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు నిరసన చేపట్టారు. కాంగ్రెస్ పార్టీకి మైనంపల్లి హనుమంతరావుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇరవై వాహనాలలో కిరాయి మనుషులు ఉంటే తప్ప బయటికి రాలేని మైనంపల్లి హనుమంతరావుకు అనునిత్యం ప్రజలలో ఉండే హరీష్ రావు గాని కేటీఆర్ను గాని విమర్శించే స్థాయి లేదన్నారు. ఇలాంటి చిల్లర రాజకీయాలు, అనుచిత వ్యాఖ్యలు మానుకొని ప్రజా సంక్షేమం గురించి ఆలోచించాలని హితవు పలికారు. ఇప్పటికైనా మైనంపల్లి హనుమంతరావు కార్యకర్తలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోవాలని, మరొకసారి తమ నాయకులపై గాని పార్టీపై గాని అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల సాయిరాం, లింగంగౌడ్, ఆంజనేయులు, నరేష్ గౌడ్, బెదురు తిరుపతి, ప్రశాంత్ రెడ్డి, యాదగిరి, మహిపాల్ గౌడ్, వేణు, ఆకుబత్తిని రాము, సాయి, చరణ్ గౌడ్ పాల్గొన్నారు.
మైనంపల్లి హనుమంతరావు, నిన్న నువ్వు నర్సాపూర్లో మాట్లాడుతూ హరీష్ రావు గారిని టార్గెట్ చేసి నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు. గతంలో కూడా చాలాసార్లు మాట్లాడినావు. ఇప్పుడు నీకు మంత్రి పదవి గురించో నీ ఎప్పుడైతే ప్రజా సమస్యలను ప్రస్తావిస్తాడో హరీష్ రావు గారు ప్రజల గురించి నిన్ను ఒక కుక్కలాగా, అంటే రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తుండంటే నిన్ను ఇడిచిపెడుతుండు. హరీష్ రావు సంగతి చూడు, హరీష్ రావును బూతులు తిట్టు, హరీష్ రావును బెదిరించినట్టు మాట్లాడు, మన క్యాడర్ రెచ్చగొట్టు, రెచ్చగొడితే ఏమైనా గొడవలు అయినప్పుడు మనం చూద్దాం వాళ్ళ సంగతి, వాళ్ళ కథ చూద్దామని చెప్పి మీరు కుట్రలు పన్నుతున్నారు. నువ్వు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఏదైతే ఆలోచన ఉన్నదో దాన్ని నువ్వు ప్రజలకు తీసుకుపోయి అనిశ్చితి నెలకొనే విధంగా గూండాలను గూండాలను వేసుకొని నువ్వు రాజకీయం చేస్తున్నావు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళొకసారి హరీష్ రావు గారి తెరువు వచ్చినా, హరీష్ రావు గారి గురించి మాట్లాడినా కానీ నిన్ను ఖచ్చితంగా సిద్దిపేటలో కాదు హైదరాబాద్లో కూడా నువ్వు తడిపారి చేసిన వ్యక్తివి. మళ్ళొకసారి కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నిన్న మాట్లాడుతూ ఇష్టాతీరంగా మాట్లాడడం జరిగింది. వాటి వారి యొక్క మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇక అరుసుకోండి, కేటీఆర్ హరీష్ రావు గారు వస్తే వాళ్ళని మీరు అరుసుకోవాలనే విధంగా ఒక నాయకునిగా, ఒక రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకుడు మాట్లాడే మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నీకు తెలుసు, నీ వెనుక ఇరవై కార్లు, ముంగడ ఇరవై కార్లు ఏంది నువ్వు బయలుదేరు ప్రజలకు. మా నాయకుడు సింగిల్గా ఒంటరిగా ఒకే కారులో బయలుదేరి ప్రజలలోకి వచ్చి తన సేవా కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకు అందించే కార్యక్రమాలతో పాల్గొంటారు. కానీ నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలంటే వెనక కార్లు ముంగడ కార్లు ఏంది బయలుదేరు. నువ్వు ఇంతకుముందు కూడా సిద్దిపేటకు నాలుగు సార్లు ఏమో పొడుస్తా పీక్తా అని వచ్చేసి నువ్వు సిద్దిపేటకు ఎంటర్ అయినావు. నాలుగు సార్లు కార్లు వేసుకొని మంది మా మూకాలను వేసుకొని నువ్వు సిద్దిపేటకు కూడా వచ్చినావు గత నాలుగు సార్లు. కానీ ఏం చేసినావు? హరీష్ రావు వెంట్రుక కూడా పీకలేకపోయినావు. నీ యొక్క మాటలు ఎట్లా ఉన్నాయంటే మీ ముఖ్యమంత్రి గారి యొక్క మాటలకు అనుగుణంగా నువ్వు కూడా మాట్లాడుతున్నట్టే ఉన్నది. ఇలా రెచ్చగొట్టే విధంగా కార్యకర్తలలో అయోమయం సృష్టించే విధంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. దయచేసి నీ యొక్క మాటల్ని ఇంకొకసారి పునరావృతం కావద్దని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నాం నీకు.